ఆ ప్రాంతంలో తల్లిదండ్రి ఉన్నారు, వారికి ఒక కుమారుడు ఉన్నాడు. యవన కాలంలోకి వచ్చిన తర్వాత చెడు సాంగత్యం పట్టేశాడు. ఆ స్నేహితులందరూ కూడా అతని మనసును కలుషితం చేశారు, ఆలోచనలు పాడు చేసేశారు. అరే జీవితం అంటే బాగా ఎంజాయ్ చేయాలరా, ఇదే సమయం, ఈ టైంలో కనుక నువ్వు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేయలేవురా అని చెప్పి చాలా బ్రెయిన్ వాష్ చేశారు. యవనస్తులారా, మీరు ఒక మాట వినాలి. మీరు ఎక్కువగా ఏ మాటలైతే వింటారో మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఆ మాటలు వెళ్ళిపోయినాయి అంటే మీ దేహం అవే పనులు చేసేస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దుష్ట స్నేహితులు చాలా భయంకరంగా పెరిగిపోయారు. కలుపు మొక్కలు లాంటి వాళ్ళు, మంచి మంచి అనుభవాలు ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని ఏం చేస్తున్నారు, పాడు చేసేవాళ్ళు ఉంటారు. వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎప్పుడైతే ఆ యవనస్తుడు అలాంటి పరిస్థితిలో ఉన్నాడో తండ్రి ఒక రోజున మందలించాడు. అరే నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ఇలా చేయడం మంచిది కాదు అని తండ్రి ఎప్పుడైతే మందలించాడో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు యవనస్తుడు. అక్కర్లేదు నా తండ్రి అక్కర్లా, తల్లి అక్కర్లా, నా ఇష్టానుసారం బ్రతుకుతా, నాకు కావాల్సింది లోకమే, నాకు కావాల్సింది లోక సంబంధ ఆనందాలే, అందుకు నా ఆరోగ్యం పోయినా పర్లేదు, నా పరువు పోయినా పర్లేదు, ఆ క్షణికమైన సుఖం నాకు దొరికితే చాలన్నట్టుగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. తల్లి బతిమాలింది, అరే బాబు నీ బ్రతుకును మార్చుకోరా, నీ ప్రవర్తన మార్చుకోనాయన, మీ తండ్రి నీ మంచి కోసమే కదా చెప్పాడు, నువ్వు బాగుపడితే నీకే లాభం కదరా అని తల్లి ఎంతగానో చెబుతున్నా తల్లి తండ్రి చేతుల్లోంచి చేతులు విదిలించుకుని ఇల్లు దాటి బయటకు వెళ్ళిపోయాడు కుమారుడు. తండ్రి అలాగే ఉన్నాడు కోపంతోనే. వాడు ఎప్పటికైనా వస్తే వస్తా, లేకపోతే లేదు, వాడు మంచిగా ఉండాలని గద్దించి నేను చేసిన తప్పేం లేదని తండ్రి న్యాయం కోసం పోరాడుతున్నాడు. కానీ తల్లి ఆ పేగు బంధాన్ని తెంచుకున్న కుమారుడు బయటకు వచ్చాడేమో తట్టుకోలేకపోతుంది. అయ్యా మీరన్నా కొంచెం పట్టు విడవండి, వాడన్నా మారితే బాగుంటుంది, నా కుమారుడు నా భర్త ఇద్దరు కూడా మరలా సమాధానం పొందాలని కోరుతున్నానని తల్లి చాలా ఆశపడుతుంది. ఆ మంచం మీద ఇంకేమీ తినడం మానేసింది, మంచానికి అతుకుపోయింది, బక్క చిక్కిపోతా ఉంది. ఆమె కోరిక ఒకటే, తన భర్త మరియు తన కుమారుడు ఇద్దరు కలవాలనే ఆలోచన. ఒక రోజున భర్త చూశాడు, చూశాడు, ఇంకా ఆమె చచ్చిపోయేలాగుంది, పరిస్థితి బాగాలేదనుకున్నాడు. ఒక పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, బాబు నువ్వు ఎక్కడో తిరిగి వచ్చేసాయి, నేనేమి అన్నాను, నేను I would like to forgive you, మీ అమ్మ చచ్చిపోయేలాగుంది, త్వరగా రా. ఆ అడ్వర్టైజ్మెంట్ ఎక్కడో చూశాడు పేపర్లో, పరిగెత్తుకుని వచ్చాడు ఇంటికి. తల్లి చేయి చాపింది, తండ్రి కుమారుడు రాగానే చేయి చాపుతూ ఉంది. తండ్రి పక్క నిలబడ్డాడు. ఆ తల్లి కొడుకు చేతిని పట్టుకుంది ఒక చేత్తో, భర్త చేతిని ఒక చేత్తో పట్టుకుంది. ఆ రెండు చేతులు కలిపింది. ఆ రెండు చేతులు కలబడగానే తల్లి చచ్చిపోయింది. చచ్చిపోతోంది. జీవితకాలం అంతా మీరిద్దరు ఎప్పుడు కలిసే ఉండండి.
భర్తతో మాట్లాడుతూ కొంచెం ప్రేమ మీరు చూపించగలిగితే, కుమారుడు వైపు తిరిగి నీ తండ్రి చెప్పినట్టు నువ్వు నడవగలిగితే అంతకన్నా నాకు సంతోషం ఏది లేదు అని వాళ్ళిద్దరి చేతులు కలిపి ఆ తల్లి చచ్చిపోయింది. ఆ తల్లి మరణం తన భర్తను తన కుమారుణ్ణి శాశ్వత కాలం కలిపి ఉంచింది. ప్రభునందు పిల్లలు, ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? యేసు ప్రభువారు సిలువలో చేసిన గొప్ప త్యాగం అదే. నిన్ను నన్ను మనందరినీ దేవునితో ఐక్యపరచాలని, ఐక్యపరచబడిన అనుభవంలో మనందరం ఉండాలని యేసుక్రీస్తు ప్రభువు మన కోసం సిలువలో మరణించారు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైంది. ఈ రాత్రి గుర్తిద్దామా? ఆయన ద్వారానే మనం ఏ స్థితి కలిగి ఉన్నాం? సమాధాన స్థితి కలిగి ఉన్నాం.